చాలామందిలో స్పెషల్గా ఫార్టీస్ దాటిన తర్వాత స్కిన్లో మనకు ఏజింగ్ సైన్స్ కనపడుతూ ఉంటాయి. కామన్గా వచ్చే ప్రాబ్లమ్స్లో పిగ్మెంటేషన్ ఒకటి, తర్వాత స్కిన్ లాక్సిటీ ఒకటి, తర్వాత డెడ్ స్కిన్ పేరుకుపోవడం, సో దాంతోపాటు రింకిల్స్, ఫైన్ రింకిల్స్ కనపడటం, స్కిన్ డిహైడ్రేటెడ్ ఉండడము, తర్వాత వాల్యూమ్ లాస్ అవ్వడము, ఇలాంటి చాలా ఇష్యూస్ మనకు ఫేస్లో కనపడతాయి. సింపుల్గా చాలామందిలో ఫిల్లర్స్ వద్దనే వాళ్ళలో ఒక బెస్ట్ ఆల్టర్నేటివ్ మనం ఫేస్ పిఆర్పి. ఈ ఫేస్ పిఆర్పి ఎలా పనిచేస్తుంది, ఈ ఫేస్ పిఆర్పితో ఉండే బెనిఫిట్స్ ఏంటి, ఈ ఫేస్ పిఆర్పిలతో ఉండే గ్రోత్ ఫ్యాక్టర్స్తోని మనకు స్కిన్ టెక్స్చర్ ఇంప్రూవ్మెంట్తో పాటు హైడ్రేషన్ ఇంప్రూవ్మెంట్ జరుగుతుంది. దాంతోపాటు fine lines, fine wrinkles, texture కూడా ఇంప్రూవ్ అవుతాయి. తర్వాత కొంచెం వాల్యూమ్ లాస్ ఉంటే టెంపరీగా వాల్యూమ్ లాస్ కూడా కొంత రిస్టోర్ అవుతుంది. దాంతోపాటు పిగ్మెంటేషన్ కూడా దీంతో కొంచెం బెటర్ అవుతుంది. సో ఎవరికైతే ఫిల్లర్స్ వద్దు, బాడీ న్యాచురల్గా ఉండే మెటీరియల్ వాడాలనుకునే వాళ్ళలో, బయట మెటీరియల్ వద్దు అనే కొంతమందిలో స్పెసిఫిక్గా ఫిల్లర్స్ వద్దు are Botox వద్దు అనే వాళ్ళకి ఈ ఫేస్ పిఆర్పి మంచి ఆల్టర్నేటివ్. బట్ అందరికీ ఇది అన్ని సందర్భాల్లో పనిచేయకపోవచ్చు. మీ కండిషన్ బట్టి అది ఫేస్ పిఆర్పి సూట్ అవుతుందా లేదని ఒక్కసారి మీ డాక్టర్స్ చూసిన తర్వాత డిసైడ్ చేస్తే మీరు ఈ ప్రొసీజర్ని సేఫ్గా చేయించుకోవచ్చు. దీనికి డౌన్ టైం ఏముండదు, one day or two days redness ఉంటుంది కొంచెం. దీంతో పాటు చాలాసార్లు కామన్గా మైక్రో నీడ్లింగ్ అనే ప్రొసీజర్ని కంబైన్ చేస్తాం కాబట్టి స్కిన్ కొంచెం రెడ్ అవుతుంది. బట్ విత్ ఇన్ ఫోర్ five డేస్లో బ్యూటిఫుల్ మంచి రిజల్ట్స్ ఉంటాయి. స్కిన్ హెల్తీగా ఉంటుంది, న్యాచురల్గా సపుల్ అవుతుంది, వాల్యూమ్ రిస్టోర్ అవుతుంది. అట్లీస్ట్ ఇది ఇది కనుక వన్స్ ఇన్ త్రీ మంత్స్ కనుక చేయించుకుంటే లాంగ్ టర్మ్లో స్కిన్కి అంటే ఎక్కువ స్కిన్ ప్రొసీజర్స్ అవసరం ఉండకపోవచ్చు. అంటే ఈ ఫిల్లర్స్ లాంటి వాటిని అవాయిడ్ చేయొచ్చు. ఎర్లీ స్టేజెస్లో చేసుకుంటే దీని రిజల్ట్స్ చాలా బాగుంటాయి. సో మీకు ఇలాంటి అడ్వాన్స్ ఫేషియల్ ప్రొసీజర్స్ కోసం మీరు చూస్తూ ఉంటే ఒకసారి మన కస్టమర్ కేర్ కానీ లేదంటే మీ నియరెస్ట్ డెర్మటాలజిస్ట్ని కన్సల్ట్ చేసి ఈ ప్రొసీజర్ గురించి డీటెయిల్స్ తెలుసుకొని మీరు కనుక ఇది మీరు ఎలిజిబుల్ అయితే మీరు సేఫ్గా చేయించుకోవచ్చు.